Om Namo Venkateshaya. శ్రీవారి దర్శనం కోసము తిరుమల తిరుపతికి రావాలి అనుకుంటున్నారా? ఈ డిసెంబర్ నెలలో అలాగే జనవరి నెలలో స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకున్న భక్తులైతే మాత్రం తప్పకుండా ఈ వీడియో అయితే విజిట్ చేయండి. ప్రస్తుతం శ్రీవారి భక్తులు అడిగేవి రెండే రెండు ప్రశ్నలే అండి. ఎలాంటి టోకన్స్ లేవు, స్వామివారి దర్శనం ఎలాగ చేసుకోవాలి చాలా తొందరగా అనేసి, అలాగే రూమ్స్ ఎలాగ తీసుకోవాలి అని. ప్రస్తుతం వీకెండ్స్ అవ్వడంతో భక్తుల రద్దీ అయితే భారీగా కొనసాగుతోంది. ఆఫ్లైన్లో అయితే ఎలాంటి టోకెన్స్ ఇవ్వట్లేదు, SSD టోకెన్స్ స్టాప్ చేశారు, అలాగే శ్రీవాణి టోకెన్స్ కూడా ఇవ్వట్లేదు. రెండోది, మీకు రూమ్స్ కావాలి అనుకుంటే ఏం చేయాలి అని. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఏఎం నుంచే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి అందరికీ రూమ్స్ అయితే దొరకకపోవచ్చు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ఫ్రీ లాకర్ ఫెసిలిటీస్ అయితే యూస్ చేసుకోవాలండి. ఫ్రీ లాకర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో క్లియర్గా అయితే వీడియోలో తెలుసుకుందాము. ప్రస్తుతం స్వామివారి దర్శనం కోసం అన్ని కంపార్ట్మెంట్స్ ఫుల్ అయిపోయి ఉన్నాయండి. బయట శిలాతోరణం వరకైతే వేచి ఉన్నారు క్యూ లైన్లలో అయితే మాత్రం. ఎలాంటి టోకెన్స్ లేకుండా వెళ్ళే భక్తులకు ఇరవై గంటల కంటే పైనే పట్టే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ వెయిటింగ్ కంపార్ట్మెంట్లో ఉండే భక్తులకు ఇరవై గంటల లోపలే స్వామివారి దర్శనం అయితే అయిపోవచ్చు. తిరుమలకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ వాట్సాప్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. వాట్సాప్ లింక్ డిస్క్రిప్షన్లోనూ ఉంటుంది, ఛానల్ బయోలోనూ ఉంటుంది. మనకు ఫ్రీ SSD టోకెన్స్ అనేవి రేపటి నుంచి అయితే జారీ చేయరండి. అంటే ఈరోజు ఇరవై ఏడవ తేదీ రేపటి దర్శనం కోసం అయితే ఆల్రెడీ ఇష్యూ చేసేసారు. ఇంకా ఇరవై ఎనిమిదవ తేదీ ఇరవై తొమ్మిదవ తేదీ దర్శనం కోసం అయితే ఇవ్వాలి కదా, అదైతే ఇవ్వరండి. ఇంకా జనవరి ఎనిమిదవ తేదీ వరకు అయితే ఇవ్వరు. వైకుంఠ ద్వార దర్శనాలు అయిపోయేంత వరకు భక్తుల రద్దీ భారీగా కొనసాగుతోంది కాబట్టి. అలాగే మనకు శ్రీవాణి ఆఫ్లైన్ టోకెన్స్ను కూడా జారీ చేయట్లేదండి. పదమూడు రోజుల పాటు అయితే స్టాప్ చేసేసారు. ప్రజెంట్ ఆఫ్లైన్లో మనకు ఎలాంటి టోకెన్స్ అయితే లేవు. వైకుంఠ ఏకాదశి ముప్పైవ తేదీ నుంచి అయితే స్టార్ట్ అయిపోతూ ఉందండి. తిరుమలలో ఆల్రెడీ పుష్పాలంకరణలు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, డెకరేషన్స్ వర్క్స్ అన్నీ కూడా. ఎలాంటి Tickets లేకోకుండా, అలాగే ఆన్లైన్లోనూ ఎలాంటి టోకెన్స్ ఏమీ బుక్ చేసుకోలేని భక్తులు వైకుంఠ ద్వార దర్శనంలో దర్శనం చేసుకోవాలి అనుకుంటే జనవరి రెండవ తేదీ నుంచి అయితే దర్శనం చేసుకోవచ్చండి. ఎనిమిదో తేదీ వరకు ఆధార్ కార్డు ఉంటే చాలు, ఎలాంటి టోకెన్స్ లేకున్నా కూడా స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. మొదటి మూడు రోజులు స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మీకు ఎలక్ట్రానిక్ డిప్లో సెలెక్ట్ అయిన వాళ్ళని మాత్రమే అలో చేస్తారు. రిమైనింగ్ ఎవరిని కూడా అలో చేయరండి. మనము రూమ్స్ కోసం చూస్తూ ఉంటే మాత్రం సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఎర్లీ మార్నింగ్ నుంచే ఇస్తారండి. భక్తుల రద్దీ ఎక్కువ అవుతూ ఉంటుంది కాబట్టి త్రీ ఏఎం ఫోర్ ఏఎం నుంచే కూడా స్టార్ట్ చేయొచ్చు. అందరికీ రూమ్స్ అయితే దొరకకపోవచ్చండి. ఫ్రీ లాకర్ ఫెసిలిటీస్ అయితే యూస్ చేసుకోవచ్చు. మనకు బాలాజీ బస్ స్టాండ్ దగ్గరే ఉన్నాయండి. మాధవ నిలయం ఉంది, అలాగే పద్మనాభ నిలయం ఉంది, అలాగే మనకు కొత్తగా ఓపెన్ చేసిన పిఎస్సి ఫైవ్ వెంకటాద్రి నిలయం కూడా ఉందండి. అలాగే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర త్రీ సదన్ వన్ అయితే ఉందండి. మనకు అన్ని పక్క పక్కనే ఉంటాయి.
Twenty four hours hot water అన్ని ఫెసిలిటీస్ అయితే అవైలబిలిటీలోనే ఉంటాయండి. ఆధార్ కార్డు ఉంటే చాలు, ట్వంటీ ఫోర్ అవర్స్కి మనకు లాకర్ ఫెసిలిటీస్ అయితే ఇస్తారు. మనం ఆ లాకర్లో మన యొక్క థింగ్స్ అనేవి పెట్టుకోవచ్చు. మనకు అలాగే ఒక చాప దుప్పట కూడా ఇస్తారండి. అక్కడే రెస్ట్ కూడా తీసుకోవచ్చు. హాట్ వాటర్ ఫెసిలిటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. అందుకే రూమ్స్ దొరకవు కాబట్టి ఒకవేళ మాకు కంపల్సరీ రూమ్సే కావాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్ మీరు తిరుపతిలో అయితే స్టే చేయొచ్చండి. కింద స్టే చేసి మీ దర్శనం టైంకి అయితే పైకి తిరుమలకి వెళ్ళొచ్చు. కాకపోతే మనం ఇక్కడ జనవరి రెండవ తేదీ నుంచి ఎలాంటి టోకన్స్ లేని వాళ్ళని కూడా అలో చేస్తూ ఉన్నారు కాబట్టి అసలు చాలామందికి టికెట్లు ఏవి బుక్ చేయలేదు కాబట్టి మీరు వెళ్ళాలి అనుకుంటే మాత్రం కింద స్టే చేసైనా వెళ్ళొచ్చు. ఏ రోజు వెళ్ళాలి అనుకుంటున్నారు, లేదు మేము డైరెక్ట్గా పైకి వెళ్ళి క్యూ లైన్లోకి వెళ్తాము అనుకున్నా అలా కూడా వెళ్ళొచ్చండి. ఈ వీడియో అయితే ఈ వీడియోలో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి, వెంటనే రెస్పాండ్ అవుతాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. సర్వేజన సుఖినో భవంతు.